హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన బ్లాగ్ వచ్చేసి మీ అందరికీ కూడా ఇప్పుడున్న ప్రాబ్లం బట్టి ఏంటంటే మనకి హెయిర్ అనేది బాగా ఊడిపోతుంది కదండి. నాది కూడా ఈ మధ్యన హెయిర్ అయితే చాలానే ఊడిపోయిందండి. మొన్న ఫీవర్ వచ్చిన తర్వాత నా హెయిర్ అయితే చాలా లాస్ అయింది. సో ఈ ఇప్పటి వరకు నేను హెయిర్ మీద అయితే కేర్ తీసుకోలేదు. అప్పుడే వన్ మంత్ అయిపోతుంది అనమాట నేను హెయిర్ మీద కేర్ తీసుకొని. సో నేను తీసుకునే కేర్ అనేది మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో మీతో షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియోకి చిన్న లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోస్ని షేర్ చేసేయండి. ఇంకా లేట్ చేయొద్దు, అది ఏంటి అనేది ఇప్పుడు చూసేద్దాం, వచ్చేసేయండి. సో ముందుగా ఏంటంటే కనుక మన హెయిర్ ఊడిపోవడానికి చాలా రీజన్సే ఉంటాయండి. ఒకటి డాండ్రఫ్ ఉండడం వల్ల హెయిర్ ఊడిపోతుంది. ఇంకొకటి ఏంటంటే హెల్త్ బాగోపోయినా కూడా ఆ ప్రెజర్ వచ్చేసి మనకి హెయిర్ మీద పడుతుంది అన్నమాట. దానివల్ల కూడా మనకి హెయిర్ లాస్ అవుతుంది అన్నమాట. ఇంకోటి ఏంటంటే మనం తీసుకునే ఫుడ్ కూడా హెల్దీ కాకపోతే మన హెయిర్ అనేది ఊడిపోతుందండి. సో ఇప్పుడైతే నా హెయిర్ అయితే నేను నాకు ఫీవర్ వచ్చిన తర్వాత నా హెయిర్ అయితే చాలానే ఊడిపోయింది. సో ఇప్పుడు నేను నా హెయిర్ కోసం నేను ఏం జాగ్రత్తలు తీసుకుంటున్నాను అది ఇప్పుడు మీకు చెప్తున్నాను అన్నమాట. ఇదైతే మీరు ట్రై చేయండి, ఏమీ ఖర్చు లేదండి. సో మన ఇంట్లో ఉన్న వాటితోనే మనం చక్కగా మన హెయిర్ని స్ట్రాంగ్గా పెంచుకోవచ్చు అన్నమాట. ఇంకా లాంగ్గా కూడా చేసుకోవచ్చు. నేను ఏం చేస్తున్నాను ఏంటి అనేది చూసేసేయండి. మరి చూసిన తర్వాత మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. సో మీరు ఒక వారం రెండు వారాలు యూజ్ చేస్తే మీకు డిఫరెంట్ అనేది కనిపించదండి. మీరు ఖచ్చితంగా పదిహేను రోజులు అనేది ట్రై చేయండి, లేదంటే వన్ మంత్ కానీ మీకు రిజల్ట్స్ ఖచ్చితంగా కనిపిస్తుంది. మీరే చెప్తాను కామెంట్ చేసి మంచిగా వర్క్ అవుతుందని చెప్పేసి. సో అది ఏంటి అనేది చూసి వచ్చేద్దాం రండి. ఇప్పుడు న్యాచురల్గా మనం యూజ్ చేసే షాంపూలో ఇది మిక్స్ చేసుకుని హెడ్ బాత్ చేసినట్టయితే కనుక మనకి హెయిర్ ఫాల్ తగ్గిద్దండి. అలాగే డాండ్రఫ్ కూడా తగ్గిద్ది. మనకి హెయిర్ అనేది చిట్లు పోతుంది కదా, అది కూడా తగ్గుతుంది అన్నమాట. అదేంటంటే కనుక మన ఇంట్లో ఉండేదేనండి. సో గెంజి అండి. సో చూస్తున్నారు కదా, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇదైతే గెంజి అండి. మన ఇంట్లో ప్రతి ఒక్కరి ఇంట్లోనూ ఉండేదే. ఇదైతే మన హెయిర్కి చాలా బాగా పనిచేస్తుందండి. డాండ్రఫ్ను కూడా తగ్గిస్తుంది అన్నమాట. ఇంకా మన హెయిర్ రాలడం అనేది తగ్గుతుంది. హెయిర్ వచ్చేసి స్ట్రాంగ్గా ఉంటుంది. హెయిర్ గ్రోత్ కూడా బాగుంటుందండి. సో ఇందులో మనం ఏం మిక్స్ చేసుకోవాలంటే కనుక మీరు డైలీ ఏదైతే షాంపూ యూస్ చేస్తారో దాన్ని ఇందులో మిక్స్ చేసుకోండి. నేనైతే ఈ షాంపూ మిక్స్ చేస్తున్నాను అన్నమాట. నేనైతే ఇదే వాడతాను కాబట్టి. సో మీరు ఏదైతే మీకు రెగ్యులర్గా యూస్ చేస్తూ ఉంటారో ఆ షాంపూనే మిక్స్ చేసుకోండి. మీరు మీ హెయిర్ని బట్టి మీరు ఒకటా రెండు అన్నది మీరు మిక్స్ చేసుకొని యూస్ చేసుకోండి, చాలా బాగుంటుంది. నేనైతే ప్రజెంట్ నాది హెడ్ బాత్ చేసిన తలే కాబట్టి నేను ఒక్క షాంపూ అయితే యూస్ చేస్తున్నాను. సో చాలా మంచి రిజల్ట్స్ ఉంటుంది, ఒక్కసారి ట్రై చేయండి.
మీరు ఇంతకుముందు యూజ్ చేయకపోతే ఒక్కసారి యూజ్ చేసి మీరు రిజల్ట్స్ నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు ప్లీజ్ మన వీడియోస్ చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి, చాలా బాగా యూస్ అవుతుందండి. రూపాయి ఖర్చు లేకుండా మన ఇంట్లో ఉన్న వాటితోనే మన హెయిర్ గ్రోత్ అనేది మనం పెంచుకోవచ్చు ఈ విధంగా. సో మీరైతే ఒకటి రెండు వారాలు కాదండి, కనీసం ఒక పదిహేను రోజుల వరకు మీరు యూజ్ చేయండి, మీకు ఖచ్చితంగా డిఫరెంట్ అనేది తెలుస్తుంది అన్నమాట బిఫోర్కి ఆఫ్టర్కి. మీరు చూస్తున్నారు కదా, ఇంత సింపుల్ చిట్కా అయితే మీకు ఇప్పటివరకు ఎవరు చెప్పుండరండి. చాలా సింపుల్ చిట్కా కదా ఇది, మీరు ట్రై చేసండి. మీరు బియ్యం కడిగిన నీళ్ళతో కూడా ఇలా ట్రై చేయండి, చాలా మంచిగా రిజల్ట్స్ అనేది కనిపిస్తాయి అన్నమాట. అలా వాటర్తో అయినా తీసుకోవచ్చు, ఇలా గింజ రూపంలో అయినా కూడా తీసుకోవచ్చు. మనకి గింజలు ఏంటంటే విటమిన్స్ అన్నీ ఉంటాయండి. సో నేను అందుకని గింజని ప్రిఫర్ చేస్తాను. సో మీరైతే ఖచ్చితంగా యూజ్ చేయండి, వారానికి రెండు సార్లు యూజ్ చేయండి, మంచి రిజల్ట్స్ అనేది చూస్తారు.
హెయిర్ వాష్ చేసిన తర్వాత నా హెయిర్ అయితే చూస్తున్నారు కదండి, చాలా సిల్కీగా చాలా మెరుస్తుంది అనమాట, షై అవుతుంది అనమాట నా హెయిర్ అయితే. మీరు చూడొచ్చు, నేనైతే హెయిర్ని అయితే మంత్ మంత్కి హెయిర్ అనేది కట్ చేస్తానండి. ఎందుకంటే కనుక మన జుట్టు చివర్లా చిట్లు పోతుంది కదా, అది మనం కత్తిరించుకుంటూ ఉంటే ఆ చిట్లు పోవడం అనేది మొత్తానికి పోతుందండి. సో నేను ఖచ్చితంగా ప్రతి నెల హెయిర్ అనేది కట్ చేస్తూ ఉంటాను. సో మీరు మీరు అనొచ్చు, మీరు చాలా యూజ్ చేస్తున్నారు కదా, మరి మీ హెయిర్ ఎందుకు ఎదగట్లేదు అని చెప్పేసి. నా హెయిర్ ఎదుగుతుందండి, నేనైతే ఎంతైతే కట్ చేస్తున్నానో అంతకంతా పెరుగుతుంది. మీరు అబ్జర్వ్ చేయండి. నేను ఇంతకు ముందు హెయిర్ కట్ చేసినప్పుడు ఇంత మట్టుకి కట్ చేశాను, నాకు మళ్ళీ ఇంత హెయిర్ అయితే వచ్చేసింది. నేను మొన్న మంత్ హెయిర్ కట్ చేసినప్పుడు ఇంత హెయిర్ అయితే కట్ చేశాను, మీకు కనిపిస్తుంది కదా, నాకు మళ్ళీ ఇంత హెయిర్ అయితే వచ్చేసింది అనమాట. సో నాకైతే బెస్ట్ రిజల్ట్సే కనిపించిందండి. మీరు కూడా ట్రై చేయండి, ఇంత సింపుల్ చిట్కా అయితే మీరు ట్రై చేయాల్సిందే ఖచ్చితంగా. ఇది గింజ అనేది మనం ప్రతి ఒక్కరి ఇంట్లోనూ ఉంటుంది కదండి. మార్నింగ్ ఈవినింగ్ మనం రైస్ అయితే వండుకుంటాం కదా, దాంట్లోంచి మీరు తీసుకోండి. మీరు ఏ షాంపూ అయితే యూజ్ చేస్తారో అది మాత్రమే యూజ్ చేసుకోండి. సో నేనైతే ఆ షాంపూ యూజ్ చేస్తాను కాబట్టి అది మిక్స్ చేసుకుని నేను హెడ్ బాత్ అయితే చేసేసాను. సో మీరు కూడా మంచిగా ఇది ట్రై చేసేయండి. ట్రై చేసి ఎలా వస్తుందో నాకు కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. సో ఇదండి వాళ్ళ మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి అయితే చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.